నమస్కారం. ammacheppindi bakthi channel స్వాగతం. విజయవాడ కనకదుర్గమ్మ ఒక సాంప్రదాయం, ఒక కథ. వన్‌టౌన్ పోలీస్ స్టేషన్ అమ్మవారి అనుబంధం వెనుక ఉన్న చరిత్ర. విజయవాడ నగరానికి ప్రజలకు కనకదుర్గమ్మ కేవలం ఒక దేవత కాదు, ఆమె ఆ నగరానికి ఆత్మగా, శక్తిగా కొలువై ఉన్నారు. కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం పైన కొలువైన ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో తిరుమల తరువాత అత్యంత ప్రాచుర్యం పొందింది. రెండవ అతిపెద్ద దేవాలయంగా గుర్తింపు పొందింది. అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిసారు. భక్తులకు కల్పవల్లిగా, కోరిన వరాలు ఇచ్చే కనకదుర్గగా పూజలు అందుకుంటున్నారు. ఈ దేవాలయం కేవలం పూజలకు కేంద్రం కాదు, అనేక చరిత్రలకు, విభిన్నమైన సాంప్రదాయాలకు పుట్టినిల్లుగా విరాజిల్లుతోంది. కనకదుర్గమ్మ ఆలయం చుట్టూ ఉన్న అనేక ప్రత్యేక సాంప్రదాయాలలో తరచూ మనల్ని ఆశ్చర్యపరిచి మన మనసును తాకే రెండు ప్రధానమైన అంశాలు. ఏ ఇతర దేవాలయంలోనూ లేని విధంగా తెప్పోత్సవం తరువాత అమ్మవారు ఉత్సవ విగ్రహాన్ని తిరిగి గుడికి వెళ్లకుండా స్థానిక వన్‌టౌన్ పోలీస్ స్టేషన్లో రాత్రంతా ఎందుకు ఉంచుతారు? అమ్మవారిని ఒక ఆడపిల్లగా, తమ ఇంటి కూతురుగా భావించి ఆత్మీయతతో సాగనంపే ఈ వేడుక వెనుక ఉన్న భావోద్వేగ కథ ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం కేవలం పొడి అక్షరాలు కాకుండా వాస్తవాలుగా, శక్తికరమైన కథారూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. వన్‌టౌన్ పోలీస్ స్టేషన్ పాత్ర. సాంప్రదాయం ప్రకారం వన్‌టౌన్ పోలీస్ స్టేషన్ అనేది కనకదుర్గమ్మ పర్వదినాల్లో కీలక కేంద్రంగా మారుతుంది. దసరా ముందు రోజు నగర పోలీస్ కమిషనర్ ఆయన భార్యతో పాటు వన్ టౌన్ స్టేషన్లోని పీపల్ చెట్టు వద్ద అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి పట్టు చీరలు, ఇతర వస్త్రాలు సమర్పిస్తారు. వన్ టౌన్ ఇన్స్పెక్టర్ అమ్మవారిని తన సోదరిగా భావించి ఆలయ నిర్వహణ బాధ్యతలు చేపడతారు. ఉత్సవాల ముగింపు రోజు వన్‌టౌన్ పోలీస్ స్టేషన్ ఆలయం నుండి అమ్మవారి ఉత్సవ విగ్రహాలను స్వీకరిస్తారు. ఆ తరువాత వాటిని ప్రత్యేక పల్లకీలో మోసుకుని గోశాల వద్దకు తీసుకెళ్తారు. అప్పుడు దేవతలను శమీ చెట్టు పూల పూజ పూర్తి అయ్యాక వన్‌టౌన్ పోలీస్ క్వార్టర్ దిశగా సింహవాహనంలో తీసుకువెళ్లి అక్కడ పోలీస్ కుటుంబ సభ్యులు పసుపు, కుంకుమ, హారతితో స్వాగతం చేస్తారు. శమీవనానికి అమ్మవారి విగ్రహాలు తరలించిన తరువాత వాటిని కొంతసేపు పోలీస్ స్టేషన్లో ఉంచి ఉదయాన్నే తిరిగి ఆలయానికి తీసుకెళ్తారు. ఈ ప్రతి దశలో వన్‌టౌన్ పోలీసులు మాత్రమే ప్రధాన పాత్రధారులుగా కొనసాగుతారు. వన్‌టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ ప్రత్యేక సాంప్రదాయం ఉండటానికి ప్రధాన కారణంగా స్థానిక పురాణ కథనంగా భావిస్తారు. కనకదుర్గమ్మ విగ్రహం వన్ టౌన్ స్టేషన్లోని పీపల్ చెట్టు కింద కనిపించిందని, అక్కడ పనిచేసిన మంగయ్య అనే రక్షకుడు కుమార్తె తపన స్థితిలో అమ్మవారిని దర్శించినట్లు వర్తమానాలు ఉన్నాయి. అందువల్ల ఆ ప్రాంతాన్ని అమ్మవారి తండ్రి ఇల్లుగా, జన్మభూమిగా పరిగణించి స్థానిక పోలీసులకే ఆమె సేవలో ప్రాధాన్యత ఇచ్చారు. వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సహా పోలీసులు అమ్మవారిని తమ సోదరి, అమ్మ అని భావించి శ్రద్ధగా పూజిస్తారు. అంతేకాకుండా ఈ వేడుక సురక్షితంగా జరగాలని భద్రతా కారణంగా పోలీసులు ముఖ్యంగా పాల్గొని సాధికారంగా నడుస్తుంది. ఈ సందర్భంగా నగర పోలీసు బలగాలు ఆలయ పరిసరాలకు పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటారని. తెప్పోత్సవం నవరాత్రి ఉత్సవాలకు పరాకాష్ఠగా విజయదశమి రోజున జరిగే అతి ముఖ్యమైన వేడుక తెప్పోత్సవం. ఈ సేవలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని అలంకరించి హంసవాహనముపై కృష్ణానదిలో ఊరేగిస్తారు. ఈ వేడుకను హంసవాహన సేవ అని కూడా పిలుస్తారు. ఈ వేడుక కేవలం ఒక మతపరమైన కార్యక్రమం కాదని, భక్తులకు కన్నుల పండుగగా అమ్మవారికి అత్యంత ఆత్మీయంగా దర్శించుకునే అద్భుత ఘట్టంగా భావిస్తారు. ఈ ఊరేగింపు అమ్మవారి తన స్థానం గుడి వదిలి ప్రజల మధ్యకు వచ్చి అందరినీ తన ఆశీస్సులతో నింపేందుకు వస్తున్నట్టుగా భావిస్తారు. సాంప్రదాయాలు కేవలం చరిత్రలో మిగిలిపోలేదని, ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి. వాటిని ఆధునిక సమాజంలో కూడా విలువ ఉందని తెలుస్తుంది. 2024లో వరదల కారణంగా తెప్పోత్సవం రద్దయినా పోలీసుల ఆచార వ్యవహారాలలో భాగమయ్యారు. అలాగే కమిషనర్ వంటి ఉన్నతాధికారులు పండుగకు పట్టు వస్త్రాలు సమర్పించి ఈ బంధాన్ని కొనసాగింపుగా చేస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం కేవలం భక్తికి కేంద్రం కాదని, చరిత్ర, నమ్మకాలు, భావోద్వేగాల సమ్మేళనమని స్పష్టమవుతుంది. ఈ ప్రత్యేకమైన ఆచారాలు విజయవాడ ప్రజలు హృదయాలలో అమ్మవారికి ఉన్న ప్రత్యేక స్థానాన్ని, వారితో అమ్మవారికి ఉన్న అపురూపమైన బంధాన్ని చాటుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.